హాయ్ ఫ్రెండ్స్, మీ యొక్క మూవీ నాలెడ్జ్ని పరీక్షించడానికి నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో నేను కొన్ని హింట్స్ ఇస్తాను. ఆ హింట్స్ ఆధారంగా సాంగ్ని ఏంటో గెస్ చేసి ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడున్న హింట్స్ ఆధారంగా సాంగ్ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ హింట్ వచ్చేసి టాప్, సెకండ్ వచ్చేసి లేస్ అండ్ థర్డ్ పోద్ది. వీటి అన్నిటిని కలిపితే వచ్చే సాంగ్.
టాపులేసిపోతే ముద్దే పెట్టావంటే.
వీళ్ళందరూ కలిసి నటించిన సూపర్ హిట్ మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో మీ ఆన్సర్ని తెలియపరచండి. సినిమా పేరు సంక్రాంతికి వస్తున్నాం. ఇక్కడున్న హింట్స్ ఆధారంగా సాంగ్ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
రాజా దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బ.
వీళ్ళందరూ కలిసి నటించిన సూపర్ హిట్ మూవీ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో మీ ఆన్సర్ని తెలియపరచండి. సినిమా పేరు వచ్చేసి కింగ్. ఇక్కడున్న హింట్స్ ఆధారంగా సాంగ్ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీళ్ళందరూ కలిసి నటించిన బ్లాక్ బస్టర్ మూవీ ఏంటో గెస్ చేసి మీ ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సినిమా పేరు రామయ్య వస్తావయ్య. ఇక్కడున్న హింట్స్ ఆధారంగా సాంగ్ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
తలనే కుంకుమల నువ్వే.
ఇక్కడ ఉన్న ఫోటోల ఆధారంగా సినిమా పేరును చెప్పండి.
సినిమా పేరు వచ్చేసి సింహ. ఇక్కడున్న హింట్స్ ఆధారంగా సాంగ్ ఏంటో గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వైబ్ ఉంది బేబీ.
ఇక్కడ ఉన్న ఫోటోల ఆధారంగా సినిమా పేరును చెప్పండి. మీ ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.